Hello everyone, welcome back to Milky Vlogs. Today special dish fish fry. ఇది బయట చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా తక్కువ ఆయిల్తో ఎంతో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తా. ముందుగా ఫిష్ని మ్యారినేట్ చేసుకొని పెట్టుకుందాం. దానికి కావాల్సినవి 2 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ఇంట్లో నూరు పెట్టుకున్న గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 2 spoon cornflour, 2 spoon oil వేసి ముద్దలాగా కలుపుకొని పెట్టుకుందాం. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న ఫిష్ని తీసుకొని దానికి ముందుగా కలిపి పెట్టుకున్న మసాలాని ఫిష్కి పూర్తిగా పట్టేలాగా అప్లై చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా మిగిలిన ఫిష్కి కూడా మసాలాని అప్లై చేసుకుందాం. ఇది ఇలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ని ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఫిష్ చాలా సాఫ్ట్గా అయ్యి తొందరగా ఫ్రై అవుతుంది. ఒక పెనం మీద ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అది వేడయ్యాక అందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని ఒక్కొక్కటిగా మెల్లగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫిష్ని 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక దానిపై మరొక 2 స్పూన్స్ ఆయిల్ వేసి మెల్లగా తిప్పుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్పై 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం.
ఇలా మిగిలిన ఫిష్ని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. అంతే, ఎంతో సింపుల్గా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో క్రిస్పీగా సాఫ్ట్గా ఫిష్ ఫ్రై రెడీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please subscribe.